సో గత ఎన్నికల్లో మిమ్మల్ని బీఆర్ఎస్ పార్టీ చూసి ఓటేసిండ్రు. ఇప్పుడు ఈ ఎన్నికల్లో Congress పార్టీని చూసి ఓటేయాలా, రంజిత్ రెడ్డిని చూసి ఓటేయాలా?
రెండు ఉంటాయమ్మా. Congress పార్టీని చూస్తారు ఎప్పుడైనా. అప్పుడు నేను ఏమన్నా పార్టీ పోటీ పార్టీల మధ్యలో అని చెప్పేవాడిని అప్పుడు. ఎందుకంటే నేను ఇప్పుడు ఏమంటే నేను పా పోటీ పార్టీల మధ్యలో అని చెప్పి టాపిక్స్ వచ్చినప్పుడు ఆయన ఏమన్నాడు, ఇవన్నీ ఏమొద్దు, నేను సవాల్ విసురుతున్నా రెడీయా అన్నాడు. ఆయన విసిరిన సవాల్కే నేను రెడీ అన్నా కదా. ఇప్పుడు మన ఆయన ఎన్నుకోకపోద్దు, నేను ఎన్నుకోకపోద్దు కదా ఛాలెంజ్ అన్నప్పుడు. పార్టీలు ఆయన పార్టీ ఆయనకు ఉంటుంది, నా పార్టీ నాకు ఉంటుంది. నేను రాహుల్ గాంధీ గారి పేరు తీయ, ఆయన మోడీ పేరు తీయొద్దు, రెడీ అన్నా. తీద్దాం పాటు, ఇద్దరు ఇండివిజువల్గా పోటీ చేసుకుందాం పాటు. నువ్వు ఎవరిని గుర్తుపట్టినావు, ఎవరిని ఇంటికి పిలుచుకున్నావు, ఎవరి పెళ్ళికి పోయినావు, ఎవరి చావుకు పోయినావు, ఏదన్నా కరెక్ట్ మాట్లాడండి. ఇవాళ ఒకటి మాట్లాడతాను, రేపు ఒకటి మాట్లాడతాను. నేను ఒకటే మాట మీద ఉన్నాను, ఏ మాట అంటే ఆ మాటే.
సో ప్రజలు గత ఐదేళ్ళది, అంతకుముందు ఐదేళ్ళు ఆయన టర్మ్ మీ టర్మ్ రెండు కంపేర్ చేసుకొని వాళ్ళ ప్రజలు మీకు ఇచ్చే రెస్పాన్స్ ఎట్లా కనిపిస్తుంది? అంటే ప్రజలకు మీరు వెళ్తున్న సందర్భంగా ఫీడ్బ్యాక్ ఎట్లా అనిపిస్తుంది?
పార్టీలకు అతీతంగా నాకు రెస్పాన్స్ ఇచ్చి ఇస్తున్నారు. నేను ఇవాళ Congress పార్టీలు జాయిన్ అయిన తర్వాత కూడా Congress పార్టీలు అందరూ ఏంటంటే, అబ్బా మంచిగా అయిందన్న నువ్వు మా పార్టీకి వచ్చి, మేము నిన్ను మిస్ అయినాం, నీలాంటి నాయకుడు మిస్ అయినాం, నాకు ఎంత సాటిస్ఫాక్షన్ ఉంటుంది. కొత్త ఒక పార్టీలకు పోతే ఎవరైనా ఎదురీతి ఉంటుంది, కొంచెం నిరసనలు ఉంటాయి. ఎవరైనా ఒక్కడన్నా దాని మీద టాపిక్ మాట్లాడినారు? ఎవరు మాట్లాడలేదు.
సో సింక్ అయిపోతున్నారు బాగా,
సింక్ సింక్ చేసుకున్నారు వాళ్ళు. ఛాయ్లో చాయ్ ఛాయ్లో చక్కెరలాగా కరిగిపోయేటట్టు ఈజీగా చేశారు.
మిమ్మల్ని వాళ్ళే సింక్ చేసుకున్నారు.
నాకు ఎంతో సంతోషం.
సో మీ హంబుల్నెస్, తర్వాత మీరు పబ్లిక్తో కనెక్టివిటీ అయ్యే విధానాన్ని ఇవాళ కోఆర్డినేషన్ గ్యాప్స్ లేకుండా ఇవాళ మిమ్మల్ని చేవెళ్ల నియోజకవర్గంలో తీసుకెళ్తున్నారా?
అసలు గ్యాప్స్ ఎందుకు ఉండాలమ్మా? మనము ప్రజానాయకులను ప్రజల చేత ఎన్నుకోబడ్డోళ్ళం. మన గ్యాప్స్ ఎందుకు ఉండాలి? వాళ్ళు లేనిదే మనం లేము, వాళ్ళ తీర్పు లేనిదే మనం ఇక్కడ లేము, వాళ్ళు వేసిన పీట మీద మనం కూర్చుంటాం. గెలవంగానే మర్చిపోతామా? మర్చిపోవాలా? అవసరం లేదు. ఎందుకు? వాళ్ళు గెలిపించినరు, ఆదరించినరు, మనం కూడా ఆదరించాలి. మళ్ళీ వాళ్ళ గెలుపులకు, వాళ్ళ గెలుపు అంటే వాళ్ళ అవసరాల రీత్యా వాళ్ళు గెలిచినప్పుడే గెలుపు అనుకోవాలి. విద్యాపరంగా, వైద్యపరంగా, పెళ్లి పరంగా, చావు పరంగా ఏదైనా ఒకటి చేయాలా వద్దా?
ఇంత తక్కువ టైంలో ఇంత పెద్ద క్యాడర్ని, ఒక వ్యవస్థను ఏర్పాటు చేసుకున్న రంజిత్ రెడ్డికి ఎట్లా సాధ్యమైంది? అంటే ఏంటి మీ సీక్రెట్?
అది ఏదో లబ్ధి పొందాలనో లేదా స్వార్థం కోసమో చేసేటప్పుడేమో అవన్నీ ఆలోచనలు వస్తాయి. నేను ఐదేళ్ళ తర్వాత ఏమైతే ఈ ఎలక్షన్లు ఏమైతే ఇవన్నీ ఎప్పుడు ఏం ఆలోచించలేదు అసలు. నేను ఐదేళ్ళు పని చేసేటప్పుడు అసలు ఏం ఆలోచన రాకపోయేది నాకు, ఎలక్షన్ ఎట్లా అయింది అని. ఎలక్షన్ మనం చేసే పని మీద నిలబడి ఉంటుంది కానీ ఇవన్నీ ఏంది అనిపించేది. సో కరెక్ట్ వాళ్ళు అదే పని చేస్తారు.
సో అదే మీ స్ట్రెంగ్త్.
హండ్రెడ్ పర్సెంట్ నష్టం. ఇవాళ Congress పార్టీ ప్రభుత్వంలో ఉంది, రేవంత్ రెడ్డి గారు దూసుకోబోతుండ్రు. అటు వా పార్టీ ఉంది, అటు రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, ఇటు నేను చేసిన కష్టార్జితం ఐదు సంవత్సరాలు.
సో ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు క్లియర్గా చెప్తున్నారు, నా పాలన ప్రజాపాలన ఏదైతే నేను చేస్తున్నా అదే రెఫరెండం అంటున్నారు. అది మీకు ఏ విధంగా లబ్ధి జరిగే అవకాశం ఉంది?
ఆరు గ్యారంటీలు అమలు చేస్తా అన్నట్టు ప్రజలు బలంగా నమ్మి మార్పు కోరుకొని ఆరు గ్యారెంటీలు అమలు చేయాలన్న ఒక సంకల్పంతో రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసినప్పుడు మొదలుపెట్టినారు. ఆల్రెడీ నాలుగు అమలు చేశారు, ఇంకా రెండు అమలు చేస్తాను గ్యారెంటీ ఇస్తున్నారు. రుణమాఫీ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ కల్లా చేసేస్తా అని చెప్పారు. ఎవరైనా ఒక ముఖ్యమంత్రి గారు ఇంకా ఐదేళ్ళ టర్మ్ ఉన్న నాలుగు ఇంత ఫైవ్ ఇయర్స్ టర్మ్ ఉన్నప్పుడు రెండు నెలల్లో అమలు చేస్తా అని చెప్పి ఐదేళ్ళు తప్పించుకొని తిరగలేరు కదా. సో హండ్రెడ్ పర్సెంట్ అమలు అవుతుంది.
సో సహజంగానే Congress పార్టీ మొన్న అసెంబ్లీ ఎన్నికల రిజల్ట్స్ తీసుకుంటే ప్రధానంగా అర్బన్ ఓట్ బ్యాంక్ కొంత Congress పార్టీకి మిస్ అయినటువంటి పరిస్థితి, రూరల్ ఓట్ బ్యాంక్ చాలా బలంగా టిల్ట్ అయినటువంటి నేపథ్యం. ఇట్లాంటి సందర్భాల్లో ఇవాళ తాండూరు అయినా వికారాబాద్, పరిగి ఇవన్నీ కూడా Congress బెల్ట్, రేవంత్ రెడ్డికి ఒక రకంగా చెప్పాలంటే కంచుకోట లాంటి బెల్ట్స్ అవన్నీ కూడా. కానీ ఇక్కడ శేర్లింగంపల్లి ఇటువంటి అర్బన్ ఏరియాస్ వచ్చేసరికి మీ ప్రణాళిక ఏ విధంగా ఉంది?
అర్బన్ పీపుల్ ఎప్పుడు ఏం చేస్తారమ్మా, వాళ్ళకు పీస్ఫుల్ లైఫ్ కావాలి, తర్వాత టైంకి కరెంట్ ఉండాలి, తర్వాత వాటర్ డ్రింకింగ్ వాటర్ ఉండాలి, లాజిస్టిక్స్ పర్ఫెక్ట్ ఉండాలి. సో మన మాస్టర్ ప్లాన్ ఏదైతే వేస్తారో ఎవరైనా ఒక ముఖ్యమంత్రిగా, హైదరాబాద్ డెవలప్మెంట్ ఎట్లా, లేకపోతే వాటర్ రిక్వైర్మెంట్ ఎట్లుండబోతుంది, ఏమైనా స్కేర్సిటీ ఉందా, లేకపోతే కరెంట్, ఇవన్నీ చూసుకుంటూ చేస్తే ప్రజలకు అదే ఒక కొలమానం. పక్క బెంగళూరు సిటీ ఎట్లుంది, ఇది ఎట్లుంది, అవన్నీ పర్ఫెక్ట్ నడిచిన నాళ్ళు వాళ్ళకి ఏం కావాలమ్మా, హండ్రెడ్ పర్సెంట్ చేస్తారు Congress పార్టీ.
సో.